ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్ స్వామి, జ్యోతి ధ్యాన విధానమును మీరు గతములో వివరించినప్పుడు దాని అంతిమ ఫలితము మోక్షము అని చెప్పారు. ఆ విషయమును గురించి నాకు ఇంకా కొంత సంశయం ఉన్నది. సాయి, నీవు జ్యోతి ఎందున్నావు, నీలో జ్యోతి ఉన్నది, ఇతరుల్లో కూడా నీవు ఆ జ్యోతిని దర్శించుతావు. క్రమేణా నీ దేహధ్యాస తొలగిపోవును, నీవు జ్యోతి స్వరూపుడవుదువు, అదే మోక్షము. ఇస్లాం అంటే ఈ జ్యోతి ద్వారా వ్యక్తి విశ్వస్థాయికి ఎదిగి తన దేహమునకే తనను పరిమితి చేసుకున్నాడు అని మీ భావమా? సాయి, నా అనున్నది తొలగిపోవును. ఇస్లాం భగవంతుడే స్వయముగా సూచించిన మోక్ష ప్రాప్తిని కలిగించు ధ్యాన విధానమునగా ఇతర ధ్యాన విధానముల పట్ల ఆసక్తి కనపరచుట ఎందులకు? సాయి, ఇంద్రియములను సంతృప్తిపరచుటకై చేయు ప్రయత్నం వలన, దేహ ధ్యాస వలన ఆ విధముగా జరుగుతున్నది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.